నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారా? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దాం. మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 13వ వచనం. తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, క్రీస్తుకి చిన్నపిల్లలంటే ఎంత ఇష్టమో తెలుసా? క్రీస్తుకి చిన్నపిల్లలంటే ఎంత ఇష్టమో తెలుసా? చిన్నపిల్లలంటే యేసుక్రీస్తు ప్రభువారికి చాలా ఇష్టం. చిన్నపిల్లలు వాళ్ళు ఎలాంటి మనసు కలిగి ఉంటారనంటే, ఎందుకు క్రీస్తుకి అంత ఇష్టమనంటే ఆ మనస్సు చాలా గొప్పదైన మనసు, మంచి మనసు, శ్రేష్టమైన మనసు. ఆ మనస్సు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు, ఇదిగో మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని దేవుని రాజ్యంలో చేరలేరు. అంటే ఏమవ్వాలి అని అంటే చిన్న పిల్లలలాగా మీరు అవ్వాలి, చిన్న పిల్లల మనస్సు మీరు కలిగి ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు. ఈ రోజున చిన్నపిల్లల మనస్సు ఉన్నదా? చిన్నపిల్లల్ని కసిరించుకోండి, మరలా తిరిగి వారి దగ్గరికే వస్తారు. నువ్వు నన్ను కసిరించుకున్నావు, నువ్వు నన్ను కొట్టబోయిను, నువ్వు నన్ను తిట్టిను, నేను నీ యొద్దకు రాను అనని అంటుందా? మరలా ఏం చేస్తుంది? వారి కసిరించుకున్నా అక్కడికే వస్తుంది. అదే పెద్దలైతే కదిలించుకోవడం కాదు, ఒక మాట అనండి, మరలా వారితో మాట్లాడతారా? మాట్లాడరు. పగలబెట్టుకుంటారు, ద్వేషం పెట్టుకుంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అరుచుకుంటారు, కరుచుకుంటారు, ఎన్నో చేస్తారు. చివరికి హత్య చేసే వరకు కూడా వెళ్ళిపోతుంది, ఎంతో దూరం వెళ్ళిపోతుంది. కానీ చిన్న పిల్లల మనసు చూడండి, వాళ్ళ మనస్సు అసలు క్షమించే మనసు, అంటే పగబెట్టుకోరు, ఎవరి మీద పగబెట్టుకోరు వారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న అసలు అద్భుతమైన విషయాలు చెప్పారండి పిల్లల గురించి. పిల్లలంటే ఎంత ఇష్టమోనంటే అసలు శిష్యులంటేనే శిష్యులని ఎవరు ఏదన్నా ఊకోరు. కానీ అలాంటి ఆ శిష్యులని మీదే యేసుక్రీస్తు ప్రభువారు కోపడ్డారు. ఎందుకు కోపడ్డారు అని అంటే, పిల్లలను యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకొస్తుంటే శిష్యులు ఏం చేశారు? ఆటంకపరిచారు. ఆటంకపరచడమే కాకుండా వారిని ఏం చేశారు? గద్దించారు. గద్దించారు. ఈ రోజున పిల్లలంటే పెద్దలకు లెక్కలేదు. వారిని తిట్టడం, ఏ మాట పడితే ఆ మాట అంటాం, వారిని గద్దించటం. ఏ విషయాల్లో గద్దిస్తున్నావు నువ్వు? ఈ రోజున చిన్న పిల్లలంటే వారు ఏమి అనర్లే, ఏమి మాట్లాడర్లే అని ఏ మాట పడితే ఆ మాట అంటాం, లేకపోతే కొట్టడం, లేకపోతే గిల్లటం, వాళ్ళని ఏడిపించటం, ఇవన్నీ నువ్వు చేస్తూ ఉంటే దేవుడు చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారికి ఎంత ఇష్టం అంటే శిష్యుల మీద కోపపడ్డారని అంటే మరిక మనమెంత ఒక్కసారి ఆలోచించండి, మనమెంత ఒకసారి ఆలోచించండి. శిష్యుల మీద ఆయన ఎంత ఇష్టం అంటే ఆ శాస్త్రులు పరిసయ్యులు అక్కడ ఉన్నవారు, ఇగో మీ శిష్యులను కొంచెం నోరు కంట్రోల్ చేసుకోను, నోరు మూసుకోమనంటే వాళ్ళు నోరు మూసుకుంటే ఈ రాళ్ళు మాట్లాడతాయి అన్న. నీ శిష్యులు వెన్నులు తుంచుకొని తింటున్నారని శాస్త్రులు పరిసయ్యులు అంటే దావీదు గారు తినలేదా, దావీదు తినలేదా అన్నారు. అంటే ఎక్కడా కూడా శిష్యుల మీద మాట పడలేకుండా ఉన్న ఆయన పిల్లల విషయాల్లోని గద్దించారు, వాళ్ళు పిల్లల్ని గద్దించారని యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల మీద కోపడ్డారు. పిల్లలను ఎంత ఇష్టం అని అంటే చూడండి, ఆ బిడ్డలను 16వ వచనం, ఆ బిడ్డలను ఎత్తి కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. చూసారండి, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? ఎత్తుకున్నారు, బిడ్డలను ఎత్తుకొని కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించారు. దేవుడు చెప్పినట్టు ప్రతి ఒక్కటి యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. ఇదిగో గర్భఫలం నేనిచ్చు బహుమానం. ఆ బహుమానం విషయంలోని తల్లిదండ్రి నిర్లక్ష్యం చేస్తున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం తండ్రి నేను వాళ్ళకి బహుమానాన్ని ఇస్తున్నానయ్యా అని చెప్పిన ప్రవచనం విషయం చెప్పిన మాట యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారండి? పిల్లలను ఎత్తుకొని కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించారు. ఎందుకు ఆశీర్వదించారు అంటే వారు ఎవరు అంటే దేవుని బహుమానం.
పిల్లలు దేవుని బహుమానం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు అలా ఆశీర్వదించారు. నీ చేతనైతే నువ్వు మంచి మనసు కలిగి ఉంటే నువ్వు పిల్లలనే ఆశీర్వదించు, నువ్వు దీవించు, అంతేలే గాని పిల్లలనే ఏ మాట పడితే ఆ మాట అంటాం, బూతు మాటలు అంటాం, లేకపోతే వాళ్ళని గద్దీయటం, కొట్టడం, ఇవన్నీ కూడా అలా చేస్తూ ఉంటే దేవుడు ఊకోడు. అర్థమైందండి? నువ్వు వాళ్ళని ఎప్పుడు నువ్వేం చేయాలి? దీవించు, ఆశీర్వదించు. అంటే నువ్వు వాళ్ళు బాగుండాలని, మంచిగా ఉండాలని కోరుకో. వారు కొంచెం అనారోగ్యంగా ఉంటే వారి నిమిత్తం ప్రార్థన చేయి. దేవుడు మెచ్చుకునే విధంగా నువ్వు ఉండాలి. కానీ పిల్లల విషయాల్లో నువ్వు గన వేరే విధంగా ప్రవర్తిస్తే, వారిని గన బాధ పెట్టే విధంగా చూస్తే, చేస్తే దేవుడు ఊకోడు. అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం. వారి మనస్సు కలిగి ఉండాలని చెప్పారు. ఒక సందర్భంలో కదా, ఎన్ని సందర్భాల్లో చెప్పారో తెలుసండి? ఎన్ని సందర్భాల్లో చెప్పారు తెలుసా? చాలా సందర్భాల్లో చెప్పారు ఎక్కువగా. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఆయన అసలు మనస్సు ఎలాంటిది, ఎంత గొప్ప మనసు తెలుసండి. అసలు పిల్లలలోనే ఆనందం ఉంది. తల్లిదండ్రికి పిల్లలు దేవుడిచ్చిన బహుమానం, ఆస్తులు, ఇక వాళ్ళేనండి. అర్థమైందండి? వారిని దేవుని కోసం దేవునిలోని పెంచినప్పుడు, వారు బహుగా ఫలించినప్పుడు, క్రీస్తు కొరకు వారు బ్రతికినప్పుడు, ఆహా ఎంత ఆనందం అండి. తల్లిదండ్రికి అంత ఆనందం, దేవుడు ఎంత ఆనందిస్తారు, ఎంత సంతోషిస్తారు ఒకసారి ఆలోచించండి. పిల్లల విషయాల్లో వారికి అనారోగ్యం వచ్చినా, లేకపోతే ఏ విషయమేనైనా, వారి చదువుకునే విషయాల్లోనైనా, ప్రతి ఒక్క విషయంలో కానీ, వారిని చూసే విషయంలో కానీ, పెట్టే విషయాల్లో కానీ, ప్రతి ఒక్క విషయంలో నిర్లక్ష్యం అనేది చేయకూడదండి. అర్థమైందా? వారు ఎవరనంటే బహుమానం. ఎవరైనా నీకు వివాహానికి కానీ దేని సందర్భంలో నీకు బహుమానం ఇస్తే ఏం చేస్తావు నువ్వు? ఆ బహుమానాన్ని తీసుకెళ్ళి బయట పారేస్తావా? మూల పడేస్తావా? ఎక్కడ పడితే అక్కడ పడేస్తావా? పడేయో. చక్కగా కనపడేట్టుగా ఏం చేస్తావు? చక్కగా గోడకు పెడతావు, లేకపోతే చక్కగా ఎదురుగా పెట్టుకుంటావు. దాన్ని దుమ్మంటిదే తూడుస్తావు. ఎవరో ఇచ్చిన, లోకంలో ఇచ్చిన బహుమానాన్నే ఆ విధంగా చూస్తున్నావు కదా, మరి దేవుడిచ్చిన బహుమానాన్ని నువ్వే విధంగా చూడాలి? ఎలా పెంచాలి? ఏ విధంగా వారి విషయాలు నువ్వు ప్రవర్తించాలి?
పిల్లల్ని ఈ రోజున తల్లిదండ్రులు పట్టించుకునే విధంగా లేరు, పెద్దలు పట్టించుకునే విధంగా లేరు. చాలా ఏమంటారులే అనుకుంటున్నారు. కానీ దేవుడు చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారికి పిల్లలంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. అందుకని ఆయన లోనికి వచ్చిన వారు, ఆయన నమ్ముకున్న వారు కూడా ప్రతి ఒక్కరు కూడా పిల్లలని వారిని ఇష్టపడే వారిగా, వారిని కష్టపెట్టకుండా, అంటే వారిని బాధ పెట్టే విధంగా కాకుండా ప్రేమతో వారిని మీరు పెంచుకునే విధంగా ఉండాలి. ఒక వయసు వచ్చిన తర్వాత మాట్లాడేటప్పుడు వారు గన దేవుని విషయంలో కానీ వినకుండా లోక సంబంధంగా ఉంటే అప్పుడు బెత్తం వాడు, బెత్తం వాడాలని చెప్పారు, అప్పుడు బెత్తం వాడు, అంతేలే కానీ అనవసరమైన వాటికి, పనికి మాలిన వాటికి, వీటన్నిటికీ కూడా పిల్లలని మనస్సు కుంగిపోయే విధంగా చేయకూడదు. ఏ విషయాల్లో గద్దించాలి, ఎప్పుడు బెత్తం వాడాలి అనే విషయాలు ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, తెలుసుకోవాలి. పిల్లలను కొంతమంది తల్లిదండ్రులు తల్లి చూడండి, లేకపోతే తండ్రి చూడండి, పిల్లలను ఏం కొట్టుడు కొడతారు, వాళ్ళని అది ఎక్కడ తగిలేదు కూడా చూడరు. ఒక తండ్రి అలాగే పిల్లవాడికి రాడ్ విసిరితే తగిలి పడిపోతే హాస్పిటల్ తీసుకుపోతే ఏమైపోయిండు? చనిపోయిండు. కోపంలో చేసేవి మరలా తిరిగేవి కూడా రావు. అర్థమైందండి? ఏడ్చిండు, ఏం ప్రయోజనం? కోపంలోనే పిల్లలే కదని, లేకపోతే కోపంలో ఎలా పడితే అలా తిట్టడం, ఇసిరేయటం, కొట్టడం ఎలాంటి అనేది ఎప్పుడు చేసినా కానీ అది చేస్తే చాలా ప్రమాదం. ప్రతి ఒక్కరు గమనించుకోండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం, బహుమానం, బహుమానం. అర్థమైందండి? ప్రతి ఒక్కరు కూడా, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.